హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరూ వినాయక చవితి సెలబ్రేషన్ ఎలా జరుపుకున్నారు? మేమైతే చాలా బాగా జరుపుకున్నామండి. మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. ఇవాళ నేను ప్రాసెస్లోకి వెళ్ళిపోతున్నాను. మా ఇంట్లో వినాయక చవితి ఎలా జరుపుకున్నాను, ఏమేమి చేశాను అన్నీ చెప్తానండి. చపాతీ పిండి తడుపుకుంటారు కదా, అలా చపాతీ పిండితోటి చపాతీ పిండిలా తడుపుకోవాలండి. మనం గోధుమ పిండి ఉంటుంది కదా, ఆ గోధుమ పిండితోటి నేను చపాతీ పిండిలా తడుపుకొని మా ఇంట్లో ఇలా నైవేద్యాలు చేస్తామండి వినాయకుడికి. నేను ఇప్పుడు దీంట్లో ఏమేమి వేస్తున్నానంటే కొబ్బరి తురుము, తుమ్మి కూర, గసాలు, చింతకాయ, 21 ఉండ్రాలు వేస్తున్నాను. మా ఇంట్లో ఇలా చేసుకుంటామండి మేము. వీటిని మేము పెట్టెబేడాలు అంటాము. ప్రతి సంవత్సరం ఇలా చేస్తామండి. మా ఇంట్లో ఎప్పటి నుంచో చేస్తారంట. మా అత్తయ్య వాళ్ళ అత్త వాళ్ళు అందరూ ఇలా చేస్తారంట. వెనకటి నుంచి ఉంది మా ఇంట్లో ఇలా ప్రాసెస్. వాళ్ళ అత్తయ్య వాళ్ళందరూ ఇలా చేస్తుంటే మా అత్తయ్య కూడా చెప్పింది, ఇలా చేయాలి, మన ఇంట్లో పద్ధతి ఇలా ఉంటుంది అంటే. ఎవ్రీ ఇయర్ మేము ఇలా చేస్తాము. మేము వినాయకునికి ఇలా నైవేద్యం పెడతామండి. ఐదు ఐదు చేస్తాము. ఇది మన గజ్జికాయలు, గజ్జలు అంటారు, కొంతమంది గజ్జికాయలు అంటారు. గజ్జికాయలకు ఎలా చుట్టుకుంటామో అలా చుట్టుకుంటాము. మేము గజ్జలు అంటామండి, కొంతమంది గజ్జికాయలు అంటారు. అలా చుట్టుకొని ఇది ఇంకోటి తాలూకలాగా తాల్చి పిండితోటి నేను డోర్ లాగా లాక్ పెట్టేస్తానండి. ఇలా లాక్ పెట్టేసి ఇంకా ఇలాంటివి 5 చేసుకొని పక్కన పెట్టుకుంటాను. మా ఇంట్లో రిలేషన్ వాళ్ళందరూ ఇలానే చేస్తానండి. మా ఇంట్లో ప్రాసెస్ సేమ్ ప్రాసెస్ ఇలానే చేయాలి, వేరే రకంగా చేయరు. నేను ఇలా ఎలా చూపిస్తున్నాను అలానే చేస్తామని మా ఇంట్లో ఉన్న వాళ్ళందరం ఇలానే చేస్తాము. వీటికి పెట్టెబేడలు అంటాము. వినాయకునికి నైవేద్యంగా పెడతాము మేము. ఇవి మేము చేసేటప్పుడు అస్సలు వాటర్ కూడా మేము తాగినే పెట్టమండి. సపరేట్గా బావి నీళ్ళతోటి తీసుకొచ్చి పెడతాము. తల స్నానం చేసి పట్టు శారీ కట్టుకొని బావి నీళ్ళతోటి చేస్తామండి. ఏవి అయినా మేము నైవేద్యంగా పెట్టినవి అసలు మేము వాడినవి వాడమండి. సపరేట్గా తీసుకొస్తున్నవి పక్కన పెట్టుకొని నేను పాయసం చేస్తున్నాను వినాయకుడికి. నేను ఒక 3 గ్లాసుల పిండి, గోధుమ పిండి తీసుకున్నాను. కొన్ని వాటర్ పోసి, వాటర్లో కొంచెం ఆయిల్ పోసానండి. వాటరు ఆయిల్ పోసి ఆ బాయిల్ అయ్యేటప్పుడు ఈ తాలకాలు వేస్తున్నాను. మనము వీటికి సరిపోయినన్ని వాటర్ పోయాలి.
మీ ఇంట్లో ఎలా చేసుకుంటారండి పాయసం? ఇలా ఉడికిపోయినాయండి ఇవి. వాటర్ సరిపోయినన్ని పోసాను, ఉడికిపోయాయి. ఇలా కలర్ కొంచెం చేంజ్, గోధుమ కలర్ వచ్చిన తర్వాత నేను షుగర్ వేస్తాను. నేను 3 గ్లాసుల పిండికి 1.5 షుగర్ వేస్తున్నాను. ఒక గ్లాస్ వేసి ఇంకో సగం వేసాను. సగం గ్లాస్ అని 1.5 గ్లాసులు పోసాను షుగరు. కావాలనుకుంటే ఇంకా కొంచెం కూడా ఎక్కువ వేసుకోవచ్చు మీరు. కొబ్బరి, గసాలు, యాలక్కాయలు మిక్సీకి పట్టి నేను ఆ గ్రేవీ పోసానండి ఇందులో పాయసంలో. కొంతమంది రవ్వ కూడా యాడ్ చేసుకుంటారు, నాకు ఇష్టం ఉండదండి. ఏంటంటే రవ్వ యాడ్ చేస్తే మనకు అది చల్లగా అయిపోయిన తర్వాత గట్టిగా అవుతుంది. ఇలా అయితే చాలా బాగుంటుంది. మనం ఎలా చేసినామో అలానే ఉంటుంది. ఈ గసాలు, కొబ్బరి, యాలక్కాయలు మిక్సీకి బట్టి పోయాలి. షుగర్ మొత్తం కరిగిపోయిన తర్వాత నేను నేతిలో డ్రై ఫ్రూట్స్ అన్నీ నేతిలో వేపుకొని పెట్టుకున్నాను. ఆ తర్వాత డ్రై ఫ్రూట్స్ యాడ్ చేస్తాను. మనము నెయ్యి ఎక్కువ, కొంచెం నెయ్యి ఎక్కువ యాడ్ చేయాలండి, చాలా బాగుంటుంది. ఇవన్నీ నేను డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. మనం పొయ్యి కట్టేసిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. పొయ్యి ఆఫ్ చేసేయాలండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. 2 డేస్ వరకు, 3 డేస్ వరకు ఉంటుందండి పాయసము, చాలా బాగుంటుంది. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. మేమైతే ఇలా చేసుకుంటాము. అది అయిపోయిందండి. పాయసము చేశాను 2 రకాలు స్వీట్లు, అన్ని వంటలు అన్నీ చేశానండి. కానీ మేము వంట నైవేద్యం పెట్టామండి. ఓన్లీ పెట్టబేడాలని ఉంటుంది మా ఇంట్లో వంచన. పాయసం అవే పెడతాము. మా వారు పూజ స్టార్ట్ చేశారు. మేము పక్కన కూర్చొని పూజ ఎలా చేయాలో చెప్తున్నాను. ఆ వినాయకుడికి మేము దూదితో చేసిన వస్త్రాలు ఎక్కిస్తామండి. వినాయకునికి 21 ఇస్తరాకు కుడతాము. పాలకూర శాకులు ఉంటాయి కదండి వినాయకుడికి, అవి ఇట్లనే కదా నైవేద్యం పెడతారు. ఆ పాలకూర శాకులు 21 ఇస్తరాకు కుట్టి కొంచెం బియ్యం పోసి వినాయకుడిని దాంట్లో కూర్చుని పెడతాం మేము. ఆ పక్కన ఫ్రూట్స్ పెడతాము. ఫ్రూట్స్, అన్ని రకాల ఫ్రూట్స్, 21 రకాల కొమ్మలతో పూజిస్తాము. మనకి పువ్వులు కూడా 21 రకాల పువ్వులు దొరికితే కూడా పూజిస్తారు. కానీ ఇక్కడ మాకు దొరకలేవండి 21 రకాల పూలు. మేము లెక్క పెట్టలేము. మాకు ఎన్ని దొరికినాయో అన్నిటితోటే పూజించాము.
ఇలా పూజ అయిపోయిందండి. పూజ చేసేసారు. పూజ అయిపోయిన తర్వాత మేము పాలకొర్ష ఆకుల్లో నైవేద్యం పెడతాము. ఇలా 5 ఆకుల్లో ఒకటేమో మన ఇంట్లో దేవునికి డైలీ దేవుని పూజ చేస్తాం కదా, దేవునికని, ఇంకోటి వినాయకునికి, ఇంకోటేమో మన కడపకని పెడతామండి. ఇంకోటి మన ఇంట్లో పెద్దవాళ్ళు కాలం చేస్తున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా నైవేద్యం పెడతాము. మా ఇంట్లో అలా ప్రాసెస్ ఉందండి, అలానే చేస్తాము. ఇంకా అత్తయ్య వాళ్ళు చెప్పిండ్రు కదా, అలానే నేను వాళ్ళు ఎలా చెప్తే అలానే చేస్తాను మా ఇంట్లో. ఇంకోటి మన ఇంట్లో మనం నిండు ముంత పెట్టుకుంటాం కదండి, అక్కడ కూడా నేను నైవేద్యం పెడతాను. అంతేనండి. లాస్ట్ ఫైనల్గా హారతిస్తాము. మా బాబు పసుపు కుంకుమ వేస్తున్నారండి స్వామివారికి, వినాయకుడికి. మేము వినాయకునికి 21 గరక కూడా సమర్పిస్తామండి. బుక్క, గులాలు, గరక, పత్రి ఇవే కదండి మన వినాయకునికి ఇష్టమైనవి. మెయిన్ అయితే ఇవేనండి. నేను పక్కన తదియ రోజు గౌరీ నోము చేసుకున్నాం కదండి, అది కూడా నేను వీడియో పెట్టాను. ఆ పక్కనే నేను వినాయకుడిని కూడా కూర్చుని పూజిస్తామండి. ప్రతి సంవత్సరం ఎవరి ఇయర్ ఇలానే చేస్తాము. మా పూజ పూర్తయింది. మేము వినాయకునికి ఆరతిస్తున్నాము. మీ ఇంట్లో పూజ ఎలా చేసుకుంటారో చెప్పండి. మేము ఫైనల్గా కడివొత్తులని ఆరాధిస్తామండి. అది సొప్ప ఉంటుంది కదా, అంటే చాలామంది తెలియకపోతుండొచ్చు. సొప్ప కట్టెలతోటి మేము కడివత్తులని ఆరాధిస్తాము స్వామివారికి. ఇలా ఆరతిచ్చిన తర్వాత అన్ని నైవేద్యాలు చూపించి పూజ కంప్లీట్ చేసుకుని ఇంకా భోజనాలు చేసేస్తామండి మేము. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇంట్లో పూజ ఎలా జరుపుకుంటారో అది కూడా కామెంట్ చేయండి. మా ఇంట్లో పూజ ఎలా జరుపుకున్నానో, ఏ విధంగా జరుపుకున్నానో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి.
మేము కూడా పసుపు కుంకుమ వేసి ఆ వినాయకుడిని దర్శించుకున్నాను. చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. వినాయక పూజ, ఇంట్లో పూజలు పండాలు అయితే ఇంట్లో చాలా బాగా అనిపిస్తుంది కదా. అందరి ఇండ్లలో కూడా అలానే అనిపిస్తుండొచ్చు. మాకైతే పండగ పండగలా ఉంటుందండి. ఏవైనా ఇంట్లో పండగలా అనిపిస్తుంది పూజలు కార్యక్రమాలు అన్నీ చేస్తుంటే. ఎలా ఉంది ఫ్రెండ్స్ మా పూజ, వినాయకుని పూజ?